ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భారతదేశ ఔన్నత్వాన్ని ప్రపంచమంతా చాటిన మహనీయుడు స్వామి వివేకానంద. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటన. మదనపల్లె జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే. భారతదేశ ఔన్నత్వాన్ని ప్రపంచమంతా చాటిన మహనీయుడు స్వామి వివేకానంద అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. నేడు మదనపల్లె జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందున్న స్వామి వివేకానంద విగ్రహానికి ఆయన జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాస్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేకానందుడి గొప్పతనాన్ని వివరించి ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు.
బొర్రే లేదు, ఏం నంగి నంగి. వాళ్ళు తెచ్చింది వాళ్ళ ఆరం, మన ఆరం ఒకటి ఉంది. భాస్కర్.
వెనక్కి రండి.
శివన్న అటుపక్క శివన్న.
జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద.
నందా నంద వివేకానంద.
చెప్పు ఏదో ఒకటి.
వివేకానంద, వివేకానంద, వివేకానంద.
చలి ఉంది నీకు, జ్వరం
పండుగ అయిపోయి మళ్ళీ స్లాట్ ఓపెన్ అయితే.
ఇక్కడ మన నర్సులు కష్టపడే వాళ్ళకి ఇస్తే కదా మీరు. ఈరోజు
పేషెంట్కి.
పట్టుకో.
బాగున్నారమ్మా? పెద్దయినా బాగున్నారమ్మా?
అరే బాగుంది.
ఏమిది తాడు?
లేసేదానికి లేదు. Okay sir.
షరీఫ్ అన్న రా, షరీఫ్ అన్న వెనక్కి రా, వెనక్కి.
అన్న ఒక సెకండ్ నా.
నా ఒక్క నిమిషం అటు పట్టుకో.
అట్లే ఉండండి ఉండండి నా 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 అన్న ఒక సెకండ్ అన్న, ఫోటో తీసుకో.
పట్టుకో చూడన్నా. అన్న అట్లా ఉండు, అట్లా ఉండు అన్న.
అన్న అన్న ఒక నిమిషం నా పట్టుకోను, ఒక నిమిషం అన్న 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 చూడండి.
ఉండు అన్న.
అన్న, ఒక దాంట్లో కూడా సరికారా?
నో బలు తీసుకో. ఇస్తాను ఇస్తాను, ఉన్నాను.
ఓకే.
ఇస్తానా అవునన్నా. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం.
స్వామి వివేకానంద గారి 162వ జయంతి సందర్భమున దాదాపు చెప్పాలంటే ఈరోజు యూత్ డేగా గుర్తించడం జరుగుతుంది. ఆయన సేవలు ఇక్కడ నుంచి దాదాపు అమెరికా వరకు, అమెరికాలో రామకృష్ణ ఆశ్రమం స్థాపించి సేవలు చేస్తూ తన చాటుతూ ఎక్కడ కూడా కానీ మంచికి మారు పేరుగా నిలిచిన మనిషి. అటువంటి మహనీయులు ఈరోజు యూత్ డే జరుపుకోవడం మనందరి సంతోషకరం. ఈరోజు నేను ఇంతమంది మా నాయకులందరూ కలిసి పండ్లు పేదలకు కావాల్సిన హాస్పిటల్ ఉన్న వాళ్ళకి అందరికీ పంచుతూ మానవతానికి చాటుతూ మరొక్కసారి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ముందుకు నడవడం చాలా సంతోషదాయకం. మరొకసారి ఆయన ఆత్మశాంతి కలగాల, అటువంటి మహనీయులు దేవుడు వాళ్ళకు స్వర్గంలో ఉండాలని తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆయన భారతదేశంలోనే కాకుండా భారతదేశ ఖ్యాతిని, భారతదేశ గౌరవాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ మరి దేశ విదేశాలకు పోయి మరి ఇదిరా మన దేశ సంస్కృతి అని చెప్పి భారతదేశ సంస్కృతిని అన్నింటినీ కూడా గొప్పగా తెలియజేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద జయంతిని ఈ రోజు మదనపల్లిలో ఉన్నటువంటి కుల సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి, బహుజనులందరూ కలుసుకొని ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి మరి హాస్పిటల్ నందు అన్నగారు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారి చేతుల మీదుగా మరి ఈ రోజు పండ్లు కార్యక్రమం పంచే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యువత అందరూ కూడా ఈ రోజు స్వాగతాలు తెలియజేసుకుంటూ మరి అన్నగారికి ఈ రోజు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మదనపల్లిలో నిరంతరం ఈ 24/7 అన్నట్లుగా మరి కాళ్లకు చక్రాలు కట్టుకున్న విధంగా ప్రతి ఒక్కరూ పిలిచిన అన్నిటి కూడా మరి నిరంతరాయంగా తెల్లవారు 4 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు మరి సమాజ సేవలోనే మరి స్వామి వివేకానంద సూచించినటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మరి ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా అన్నగారి స్ఫూర్తితో మేమందరూ కూడా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బహుజనులందరికీ మరి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అనుక్షణం ప్రజల పక్షం NN5 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఘనంగా స్వామి వివేకానంద 162వ జయంతి వేడుకలు. పూలమాల వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
స్థానిక మదనపల్లి ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన Madanapalle MLA Shahjahan Basha, green heart సభ్యులు డాన్స్ రెడ్డప్ప, కోనా భాస్కర్, జయచంద్ర మల్లికార్జున నాయుడు, వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, బెడ్లే రెడ్డి ప్రసాద్ల ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ యువత అందరికీ స్ఫూర్తిదాయకుడు స్వామి వివేకానంద అని కొనియాడారు. భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిన మహనీయుడు స్వామి వివేకానంద అని అన్నారు. ఆయన మార్గంలో ప్రతి ఒక్కరూ నడిచి భారతదేశ రుణాన్ని తీర్చుకోవాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా హాస్పిటల్ నందు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన ఎన్డీఏ గ్రీన్ హార్ట్ బీసీ సంఘం నేతలు వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తితోనే ఎంతో మంది యువత స్వాతంత్ర సమర యోధులుగా మారి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని తెచ్చారని, అందుకే మనం స్వామి వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ హార్ట్ సభ్యులు గుత్తికొండ త్యాగరాజ, అద్దెప్ప, దయ్యాల శ్రీనివాసులు, సిద్ధార్థ, జయసింహ, వలసల మంజునాథ్, పారపట్ల నరసింహులు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద గారి 162వ జయంతి సందర్భమున దాదాపు చెప్పాలంటే ఈరోజు యూత్ డేగా గుర్తించడం జరుగుతుంది. ఆయన సేవలు ఇక్కడ నుంచి దాదాపు అమెరికా వరకు, అమెరికాలో రామకృష్ణ ఆశ్రమం స్థాపించి సేవలు చేస్తూ తన చాటుతూ ఎక్కడ కూడా కానీ మంచికి మారు పేరుగా నిలిచిన మనిషి. అటువంటి మహనీయులు ఈరోజు యూత్ డే జరుపుకోవడం మన అందరి సంతోషకరం. ఈరోజు నేను ఇంతమంది మా నాయకులందరూ కలిసి పండ్లు పేదలకు కావాల్సిన హాస్పిటల్ ఉన్న వాళ్ళకందరికీ పంచుతూ మానవతానికి చాటుతూ మరొక్కసారి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ముందుకు నడవడం చాలా సంతోషదాయకం. మరొకసారి ఆయన ఆత్మశాంతి కలగాల. అటువంటి మహనీయులు దేవుడు వాళ్ళకు స్వర్గంలో ఉండాలని
ఆదర్శపరంగా ఉన్నటువంటి మన ప్రియతమ నాయకులు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నగారి సూచించినటువంటి మార్గంలో ఆ వివేకానంద ఆచరణీయమైనటువంటి ఆ సూచనలు ప్రతి ఒక్కరూ తీసుకొని ముందుకు పోతామని, మరి ఈ రోజు ఆ యువత అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి భాషణలతోనే మరి దేశ స్వాతంత్రానికి తొలి మెట్టుగా రావడం జరిగింది. ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనకపోయినా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ రోజు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆయన
స్వామి వివేకానంద 162వ జయంతి వేడుకలు మదనపల్లిలోని పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించారు.
జాతీయ యువజన దినోత్సవాన్ని పట్టణంలోని పలు ప్రాంతాల్లో వేడుకగా నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో బీసీ సంఘాలు, ఎన్డీఏ నేతలు ఏర్పాటు చేసిన వివేకానంద జయంతి వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ ఆయన సేవలను శ్లాఘించారు. అనంతరం రోగులకు పండ్లు పంచిపెట్టారు. వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు, వడ్డెర సంఘం డాన్స్ రెడ్డప్ప, కురబ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బెల్లెరెడ్డి ప్రసాద్లతో పాటు పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా మాట్లాడుతూ యువత అందరికీ స్ఫూర్తిదాయకుడు స్వామి వివేకానంద అని కొనియాడారు. భారతదేశ ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా తెలియజేసిన మహనీయుడు స్వామి వివేకానంద అని కీర్తించారు. ఆయన మార్గంలో ప్రతి ఒక్కరూ నడిచి భారతదేశ రుణాన్ని తీర్చుకోవాలని ఆకాంక్షించారు. వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తితోనే ఎంతో మంది యువత స్వాతంత్ర సమరయోధులుగా మారి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని తెచ్చారన్నారు. అందుకనే మనం స్వామి వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు. స్కూల్ విద్యార్థులందరికీ స్వామి వివేకానంద చరిత్రను తెలియజేసి ప్రతి విద్యార్థిలో జన్మభూమి కోసం త్యాగాలకు సిద్ధమయ్యేలా తయారు చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సద్దల జయసింహ, వలసల మంజునాథ్, పారపట్ల నరసింహులు, జగదీష్, మల్లికార్జున నాయుడు, జయచంద్ర, కోనా భాస్కర్, ఆదెప్ప తదితరులు పాల్గొన్నారు.
162వ స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు ముఖ్య స్వామీజీ వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి పూలమాల వేసి మరి స్వామీజీ వారి అడుగుజాడల్లో నడచాలని చెప్పి ప్రతి ఒక్క యువతకు ఆదర్శపరంగా ఉన్నటువంటి మన ప్రియతమ నాయకులు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నగారి సూచించినటువంటి మార్గంలో ఆ వివేకానంద ఆచరణీయమైనటువంటి ఆ సూచనలు ప్రతి ఒక్కరూ తీసుకొని ముందుకు పోతామని, మరి ఈ రోజు ఆ యువత అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి భాషణలతోనే మరి దేశ స్వాతంత్రానికి తొలి మెట్టుగా రావడం జరిగింది. ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనకపోయినా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ రోజు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆయన భారతదేశంలోనే కాకుండా భారతదేశ ఖ్యాతిని, భారతదేశ గౌరవాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ మరి దేశ విదేశాలకు పోయి మరి ఇదిరా మన దేశ సంస్కృతి అని చెప్పి భారతదేశ సంస్కృతిని అన్నింటినీ కూడా గొప్పగా తెలియజేసినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద జయంతిని ఈ రోజు మదనపల్లిలో ఉన్నటువంటి కుల సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి, బహుజనులందరూ కలుసుకొని ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి మరి హాస్పిటల్ నందు అన్నగారు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారి చేతుల మీదుగా మరి ఈ రోజు పండ్లు కార్యక్రమం పంచే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యువత అందరూ కూడా ఈ రోజు స్వాగతాలు తెలియజేసుకుంటూ మరి అన్నగారికి ఈ రోజు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మదనపల్లిలో నిరంతరం ఈ 24/7 అన్నట్లుగా మరి కాళ్లకు చక్రాలు కట్టుకున్న విధంగా ప్రతి ఒక్కరూ పిలిచిన అన్నిటి కూడా మరి నిరంతరాయంగా తెల్లవారు 4 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు మరి సమాజ సేవలోనే మరి మరి స్వామి వివేకానంద సూచించినటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మరి ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా అన్నగారి స్ఫూర్తితో మేమందరూ కూడా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బహుజనులందరికీ మరి వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.